Hi friends, welcome to Shyam Institute daily current affairs 2025 January 10. Today current affairs headlines. మరి ఈ రోజున జనవరి 10 యొక్క ఇంపార్టెన్స్ మనం గమనిస్తే ఇంటర్నేషనల్ హిందీ డే, మరొక ఇంపార్టెన్స్ వరల్డ్ లాఫింగ్ డే, అంటే ప్రపంచ నవ్వుల దినోత్సవం. ప్రతి ఒక్కరు నవ్వుతూ ఉండాలన్న, జీవితంలో విజేతలు అవ్వాలంటే, మన గమ్యాన్ని సాధించాలంటే ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండాలి. ఎంత కష్టమైన పదాన్ని కూడా సింపుల్గా తీస్తూ ఉండాలి, అంటే సింపుల్గా తీసుకుంటూ ఉండాలి. ప్రతి ఒక్కరి కష్టాలు వస్తాయి. ఈ కష్టాలను ఎవరైతే దాటుకుంటారో వారు విజేతలు అవుతారో గుర్తుపెట్టుకోవాలి. సరే, మనకి ఈ రోజున హెడ్లైన్స్. ఫస్ట్ వన్, లెబనాన్ నూతన అధ్యక్షుడు. లెబనాన్ దేశానికి నూతన అధ్యక్షుడిగా ఎవరు వచ్చారు? మనం చూస్తున్నాం ఇటీవల కాలంలో ఉక్రెయిన్ రష్యా వారి, రష్యా ఉక్రెయిన్ వారు కానీ, నెక్స్ట్ ఇజ్రాయెల్ లెబనాన్ దేశం కానీ, నెక్స్ట్ వన్ ఇజ్రాయెల్ ఇరాన్ దేశం మధ్య అంటే తరచూ వివాదాలు జరుగుతూ ఉంటాయి. మరి లెబనాన్ క్యాపిటల్ బీరూట్ అని విన్నాం, బీరూట్. నెక్స్ట్ వన్, భారత ఖోఖో జట్లకు సారథ్యము. మరి 2025 జనవరి ఈ మంత్లోనే భారతదేశంలో తొలిసారిగా ఖోఖో వరల్డ్ కప్ జరుగుతుంది నాన్న, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, 2025లో ప్రపంచ వృద్ధి రేటుని యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి ఎంత శాతంగా అంచనా వేసినా మాట్లాడదాం. నెక్స్ట్ వన్, అవిభక్త భారత ఐఎండికు 150 సంవత్సరాలు. ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ భారత వాతావరణ సంస్థ ఏర్పాటైన 2025 నాటికి 150 సంవత్సరాలు పూర్తవుతుందంట, 150 ఇయర్స్. నెక్స్ట్ వన్, 2036 ఒలింపిక్స్ నగరాలు. ఒకవేళ మన ఇండియాలో ఒలింపిక్స్ యొక్క రైట్స్ ఇస్తే ఒలింపిక్ కమిటీ వారు మరి ఏ ఏ నగరాలు జరగవచ్చు, ఓకేనా. నెక్స్ట్ వన్ గమనిస్తే వరి గోధుమ దిగుమతులపై వాతావరణ మార్పుల ప్రభావం అంట, ఇది కూడా వార్తలో ఉంది. ఈరోజు మనకున్న హెడ్లైన్స్ జనవరి 10 యొక్క headlines friends. Okay, first current affairs అన్న మనం గమనిస్తే లెబనాన్ నూతన అధ్యక్షుడు, లెబనాన్ యొక్క న్యూ ప్రెసిడెంట్గా వచ్చిన వ్యక్తి ఎవరు అంటే ఆ దేశ సైనిక కమాండర్ జోసెఫ్ జౌన్ గారు వచ్చారు. ఇటీవల కాలంలో వార్తలున్న ప్రెసిడెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. మరి 2022 నుంచి అధ్యక్ష పదవి ఖాళీగా ఉంది. అక్కడ వివాదాలు జరుగుతూ ఉన్నాయి రెండు దేశాల మధ్య, అంటే తరచూ వివాదాలు జరగడం వల్ల అక్కడ ప్రెసిడెంట్ యొక్క పదవి ఖాళీగా ఉంది. ఇప్పుడు అక్కడ యుద్ధం అనేది శాంతియుతంగా అమలు అవ్వడం వల్ల ఇప్పుడు కొత్త ప్రెసిడెంట్ నియమించారు. ఆయన ఎవరంటే జోసెఫ్ జౌన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈయన.
అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా భారత ఖోఖో జట్లకు సారథ్యంగా అంటే మన ఇండియా దాదాపుగా మన ఇండియాలో 2025 జనవరి ఈ మంత్లో మనకి అంటే ఖోఖో వరల్డ్ కప్ స్టార్ట్ అవుతుంది కదా. భారత జట్లకి హెడ్గా ముందుగా అంటే ఒక గైడెన్స్ రూపంలో ఎవరు నియమించారు, నెక్స్ట్ ఖోఖో జట్ల కెప్టెన్గా ఎవరు వచ్చారు అనేది మాట్లాడదాం. మరి భారత ఖోఖో జట్లకు సారథ్యంగా ఎవరు ఉంటారంటే ప్రతీక్ వాలికర్, నెక్స్ట్ ప్రియాంక ఇంగ్లే, మరి సుమిత్ భాటియా, నెక్స్ట్ అశ్విన్ కోచ్లుగా ఉంటారన్న. ఓకే, సుమిత్ భాటియా, అశ్విన్ అనే వ్యక్తులు కోచ్లుగా ఉండడం జరుగుతుంది. జనవరి 13న స్టార్ట్ అవుతుంది తొలిసారిగా. మరి తొలి మ్యాచ్ భారత్ నేపాల్ మధ్య స్టార్ట్ అవుతుంది, భారత్ నేపాల్. ఓకేనా. ఇటీవల కాలంలో మస్కట్ను కూడా ప్రకటించారన్న. అంటే మస్కట్ అంటే ఖోఖో వరల్డ్ కప్ యొక్క మస్కట్ తేజస్ మరియు తారా, మరి తేజస్ మరియు తారాని ప్రకటించారు. ఓకే, మస్కట్ జనవరి 13 నుండి జనవరి 19 వరకు అంటే ఖోఖో వరల్డ్ కప్ జరుగుతుంది. ఏ దేశం అంటే భారతదేశం అని గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా 2025 ప్రపంచ వృద్ధి అంటే ప్రపంచం అంటే ఓన్లీ భారతదేశం కాదు, ప్రపంచం యొక్క జీడిపి వృద్ధి రేటు ఎంత శాతంగా ఉండవచ్చు అన్ని దేశాలు కలిపి మరి ఎవరు అంచనా వేశారంటే యుఎన్ఓ అంటే ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ వారు అంచనా వేశారు. 2025 ప్రపంచ జీడిపి వృద్ధి రేటు ఎంత శాతంగా ఉండవచ్చు అంటే 2.8%. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇటీవల కాలంలో ప్రపంచ జీడిపిని 2.8%గా ఎవరు అంచనా వేశారు అంటే యుఎన్ఓ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఐక్యరాజ్య సమితి వారు అంచనా వేశారని మనం గుర్తుపెట్టుకోవాలి. యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ వారు 2.8% ప్రపంచ జీడిపి వృద్ధి రేటు. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే అవిభక్త భారత ఐఎండికు 150 సంవత్సరాలు. ఐఎండి అంటే ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్, భారత వాతావరణ సంస్థ. ఇటీవల కాలంలో తరచూ తుఫాన్లు కానీ భూకంపాలు కానీ ఏమైనా వస్తే ఎవరు అంచనా వేస్తారంటే ముందుగా సమాచారం చెప్పడం జరుగుతుందంటే భారత వాతావరణ సంస్థ వారు. ఈ సంస్థ ఏర్పాటే 2025 జనవరి 15 నాటికి 150 ఇయర్స్ అని గుర్తుపెట్టుకోవాలి. 150 ఇయర్స్ అంటే ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఏర్పాటై 75 ఇయర్స్ అంటామే. అలాగే ఇటీవల కాలంలో ఆర్బీఐ ఏర్పాటై 93 ఇయర్స్ అలాగే అనుకుంటాం కొన్ని. అలాగే లేటెస్ట్గా స్వచ్ఛ భారత్ స్కీమ్ ఏర్పాటై 10 ఇయర్స్ అవుతుంది. లేటెస్ట్గా ఇటీవల కాలం 2024 అక్టోబర్ 2 నాటికి మహాత్మా గాంధీ 155 యానివర్సరీ జరుపుకున్నాం ఇటీవల కాలంలో. ఇవన్నీ చూస్తూ ఉండాలి. Next Birsa Munda 115 birthday, Birsa Munda 115 birthday కూడా జరుపుకున్నాం ఇటీవల కాలంలో.
మరి ఒకసారి మనం గమనిస్తే జనవరి 15, 2025 నాటికి భారత వాతావరణ సంస్థ ఏర్పాటైన 150 సంవత్సరాలు. మరి ఈ సందర్భంగా నిర్వహించే ఉత్సవాలకు భారతదేశం ఆహ్వానం పంపింది ఆయా దేశాలకు. మరి ఏ దేశాల వ్యక్తులు పంపించింది? మీరు భారతదేశంలోకి అన్ని దేశాలు రావచ్చు, కొన్ని దేశాలకు అని ఈ కార్యక్రమంలో పాల్గొనాలి మీరు అని. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, బంగ్లాదేశ్, భూటాన్ అండ్ మాల్దీవులు, శ్రీలంక, నేపాల్ దేశాలకు చెందిన అధికారులు పంపించారు. 1875 జనవరి 15 బ్రిటిష్ ప్రభుత్వం హయాంలో ఐఎండి ఏర్పాటైంది. క్వశ్చన్ అడగవచ్చు మీకు జాగ్రఫీ రిలేటివ్. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. ఐఎండి ఎప్పుడు ఏర్పాటు అయిందంటే 1875 జనవరి 15. ఎందుకు దీన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి? భారత వాతావరణ సంస్థ ఏర్పాటు చేయడానికి మీనింగ్ ఏమైనా ఉందా? రీజన్స్ ఉన్నాయని నాకు కొన్ని. అంటే 1864లో కోల్కతా తుఫాన్ వచ్చింది. అప్పుడు చాలామంది ప్రాణాలు కోల్పోయారు చుట్టూ ఉన్న పరిస్థితులు. ఎందుకంటే ఒక వాతావరణ ప్రాబ్లం వల్ల, ఒక తుఫాన్ రావడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతారు. ఎందుకంటే ముందుగా అవగాహన ఉంటే, వారికి అవేర్నెస్ ఉంటే కొంతమంది ప్రాణాలు కాపాడుకోవచ్చు. 1864లో కోల్కతా తుఫాన్, 1866, 1871 ఋతుపవనాల వైఫల్యంతో ఐఎండిని ఏర్పాటు చేశారు. ఓకేనా, 150 యానివర్సరీ. అరే నెక్స్ట్ current affairs మా 2036లో ఒలింపిక్స్ నగరాలు. యాక్చువల్గా మనకి ఒలింపిక్స్ని ఎవరు కండక్ట్ చేస్తారు? ఐఓసి, ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ వారు కండక్ట్ చేస్తారు నాన్న. లేటెస్ట్ ఇటీవల కాలంలో 2024లో 33వ ఒలింపిక్స్ జరిగింది, 17వ పారా ఒలింపిక్స్ జరిగింది. ఎక్కడ జరిగింది నాన్న? ప్యారిస్ అంటే ఫ్రాన్స్ దేశంలో జరిగింది. నెక్స్ట్ 34th Olympics ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి కావున మరి 2028లో యుఎస్ఏ లాస్ ఏంజల్స్ జరుగుతుంది. 2032 ఒలింపిక్స్లో అంటే 35 ఒలింపిక్స్ ఎక్కడ నాన్న? ఆస్ట్రేలియా. 2036 ఒలింపిక్స్కి చాలా దేశాలు ఆతిథ్యము కోరుకుంటున్నాయి. అందులో భారతదేశం కూడా ఉంది. మ్యాక్సిమం 90% భారతదేశానికి రైట్స్ వచ్చే అవకాశం ఉంది. ఒలింపిక్స్ జరపాలంటే అంత ఈజీ ప్రాసెస్ ఏం కదన్నా, చాలా నగరాలను ముందుగా అంచనా వేస్తూ ఉండాలి. ఓకేనా. మరి ఈ సమయంలో లేటెస్ట్గా మరలా ప్రకటించారు. ఒకవేళ మన ఇండియాలో జరిగితే 2036లో ప్రధానంగా అహ్మదాబాద్తో పాటుగా మరికొన్ని నగరాలు కూడా జరిగే అవకాశం ఉంది. అంటే ఒడిశా అవ్వచ్చు, ఒడిశా రూర్కెలా అవ్వచ్చు, ఇలా కొన్ని ప్రాంతాలను సెలెక్ట్ చేస్తాను నాన్న. ఒక 2036 ఒలింపిక్స్ కోసం భారత్తో పాటు మెక్సికో, ఇండోనేషియా, తుర్కియే, పోలాండ్, ఈజిప్టు, దక్షిణ కొరియా దేశాలు పోటీ పడుతున్నాయి.
నెక్స్ట్ వన్, వరి గోధుమ దిగుమతులపై వాతావరణ మార్పుల ప్రభావం. భారతదేశానికి సంబంధించి వరి పంట కానీ గోధుమ పంటకు సంబంధించి వాతావరణ మార్పులు అంటే తుఫాన్లు అవ్వచ్చు, భూకంపాలు అవ్వచ్చు, కొన్ని కారణాల వల్ల లాస్ అయ్యే అవకాశం ఉందనేది ఇటీవల కాలంలో ఎవరు అంచనా వేస్తారు? సరిపోతుంది. అంటే 6 నుంచి 10% తగ్గిపోయే ప్రమాదము అంటే దిగుమతులంట. ఎవరు అంచనా వేశారు? ఐఎండి, ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వారు 2025 జనవరి 15 నాటికి. మరి ఈ సంస్థ ఏర్పాటై 150 ఇయర్స్ అని ఇప్పుడే మాట్లాడుకున్నాం. మరి ప్రజెంట్ ఐఎండి డైరెక్టర్గా ఎవరు ఉన్నారంటే జనరల్ మృత్యుంజయ మహాపాత్ర. గుర్తుపెట్టుకోవాలి, IMD director general, IMD director general ఎవరమ్మా అంటే మృత్యుంజయ మహాపాత్ర ఉన్నారు. అంటే భూతాపం ప్రభావంతో తీవ్ర నీటి కొరత ఏర్పడవచ్చు. భూతాపం వలన నీరు లేకపోతే ఏమవుతుంది ఆటోమేటిక్గా అంటే పంట లాస్ అవ్వచ్చు, లేదా ఎక్కువ నీరున్నా సరే పంట లాస్ అవ్వచ్చు. ఇటీవల కాలంలో మనం లేటెస్ట్గా ఒడిశా రాష్ట్రం చూసాం, అన్సీజనల్ రైన్స్ని ఎలా ప్రకటించిందని విపత్తుగా ప్రకటించింది ఒడిశా రాష్ట్రము. ఓకేనా, చూస్తూ ఉండాలి. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం మాట్లాడుకుంటే రెవెన్యూ కార్యదర్శిగా తుహేన్. అంటే రెవెన్యూ కార్యదర్శి ఎవరు వచ్చారు నాన్న? మనం గమనిస్తే ఆర్థిక మంత్రిత్వ శాఖలో రెవెన్యూ కార్యదర్శిగా ఎవరు వచ్చారంటే తుహిన్ కాంత పాండే. తుహిన్ కాంత పాండే అంటే భారతదేశంలో ఆర్థిక మంత్రిత్వ శాఖలో రెవెన్యూ కార్యదర్శిగా ఇటీవల కాలంలో వచ్చిన వ్యక్తి తుహిన్ కాంత్ పాండే. జనవరి 9, 2025న బాధ్యత స్వీకరించారు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈయన. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా ప్రపంచ హిందీ భాషా దినోత్సవం అంటే ఇంటర్నేషనల్ హిందీ డే ప్రతి సంవత్సరం జనవరి 10వ తారీఖున జరుపుకుంటాం. జనవరి 10వ తారీఖున జరుపుకుంటామని గుర్తుపెట్టుకోవాలి. మరి థీమ్ ఏంటి? 2025 థీమ్ అమ్మ మనం గమనిస్తే a global voice of unity and cultural pride. గుర్తుపెట్టుకోవాలి, a global voice of unity and cultural pride అనేది ఇచ్చారు థీమ్. భారతదేశంలో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుంది. అంటే ప్రపంచ హిందీ భాష దినోత్సవాన్ని ఎవరు సెలబ్రేట్ చేస్తారు? మన ఇండియాలో అయితే భారతదేశంలో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వారు సెలబ్రేట్ చేస్తారు. ఓకేనా? అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా Goa shipyard limited. Okay, Goa shipyard limited Indian coast guard కోసం 2 ఫాస్ట్ పెట్రోల్ వెసెల్స్ని తీసుకురావడం జరిగింది. దాన్ని FPVS అంటారు, FPVS. అంటే భారత రక్షణ దళానికి సంబంధించి అంటే గోవా షిప్యార్డ్ లిమిటెడ్ వారు ఇండియన్ కోస్ట్ గార్డ్ కోసం 2 ఫాస్ట్ పెట్రోల్ వెసెల్స్ని గుర్తించారు. వాటి పేరు గుర్తుపెట్టుకోవాలి. వాటి పేర్లమ్మ అమూల్య మరియు అక్షయ్. 2025 జనవరిలో ప్రారంభించారు. మరి జిఎస్ఎల్కి చైర్మన్ మా జిఎస్ఎల్ అంటే Goa shipyard limited. Okay, Goa shipyard limited. మరి present Goa shipyard limited chairperson మరియు మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు ఉన్నారంటే బ్రజేష్ కుమార్ ఉపాధ్యాయ ఉన్నారు. బ్రజేష్ కుమార్ ఉపాధ్యాయ. భారతదేశం యొక్క రక్షణ నౌక నిర్మాణ రంగానికి సంబంధించి ఇది. అంటే ఇటీవల కాలంలో అమూల్య మరియు అక్షయ్ని నిర్మాణం చేశారు కదా, దేనికి సంబంధించి అంటే భారతదేశం యొక్క రక్షణ నౌక నిర్మాణ రంగానికి సంబంధించింది. మరి ఎవరు దాన్ని ఏర్పాటు చేశారు? గోవా షిప్ యార్డ్ లిమిటెడ్. భారత రక్షణ దళానికి సంబంధించి గుర్తుపెట్టుకో, సింపుల్గా సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.